అది పడేయకుండా ఇలాగా పూల మొక్కలకి వేసామనుకోండి, పువ్వులే కాదు కూరగాయల మొక్కలకి వేసి. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన కింద ప్లేస్లో కొన్ని మొక్కలు వేసానని చెప్పాను కదండి. అక్కడ మొక్కలు అంటే ఫస్ట్ నేను వేసినవి అయితే మందార మొక్కలే వేసానండి. 2 మందార మొక్కలు వేసిన తర్వాత ఒక పచ్చిమిరపకాయ మొక్క వేసాను. అది కూడా చాలా బాగా పూలు బాగా పూస్తున్నాయి, పచ్చిమిరపకాయలు కూడా బాగా కాస్తున్నాయి. బ్లాక్ మిర్చి అండి, సూర్యముఖి మిర్చి. ఉన్నట్టుండి ఆ మిర్చి మొక్క కూడా చనిపోయిందండి, ఎందుకనో తెలీదు. అతను కొంచెం వర్క్ చేయడానికైతే ఒక మన ఎప్పుడు చేసే అతను వచ్చారు, సింహాచలం గారు. కొంచెం క్లీనింగ్ అయితే చేయించేసుకుంటున్నాను. అక్కడ ఏమైంది, ఆ మొక్క ఎందుకు చనిపోయిందని దగ్గరికి వెళ్ళి చూశానండి. బాగా వాటర్ అయితే ఎక్కువైపోయింది, తేమ నిలబడిపోయింది అనమాట. దానివల్ల ఆ మొక్క చనిపోయింది. సో అది కూడా తీసేసి ఇంకా ఆ ప్లేస్లో వేరే మొక్క ఏదైనా వేద్దామని చెప్పి ఈరోజు కొంచెం చిన్న వర్క్ అయితే చేసుకుంటున్నాం. ఏదైనా చుట్టూ కూడా గడ్డి బాగా పెరిగిపోయింది. గడ్డే కాకుండా ఇంకా మనకి అక్కడ ఈ పొనగంటి కూర బాగా వచ్చేసిందండి ఎక్కువ. అది కావాలంటే వాళ్ళకి ఇచ్చేసాను, తీసేసుకున్నారు. మాకు అంతగా పడదండి, తినరు వీళ్ళు, మంచిదే కానీ హెల్త్కి తినరు అనమాట. సో అదంతా క్లీనింగ్ చేసిన తర్వాత అక్కడ చూడండి, నేను ఇంట్లో వేస్టేజ్, కిచెన్ వేస్టేజ్ ఎప్పుడు కూడా పడేయనండి. అది పడేయకుండా ఇలాగా పూల మొక్కలకి వేసామనుకోండి, పువ్వులే కాదు కూరగాయల మొక్కలకి వేసి దానిపైన కాస్తంత మట్టి గనక అలా కప్పేస్తే ఏమవుతుందంటే దాని సారం అంతా మొక్కకు అందుతుంది. సో ఇదేంటంటే నేల మీద కాబట్టి అలా డైరెక్ట్గా వేసేస్తున్నాను. మన టబ్స్లో అనుకోండి కొంచెం దూరంగా వేసుకోవచ్చండి, అంటే వేరుకి తగలకుండా కొంచెం దూరంగా టబ్బు చివర్లంట మనం వేసుకొని పాట్స్కి వేర్లకు తగలకుండా చూసుకుంటే చాలా చక్కగా అది దానిపైన మట్టి కూడా ఎక్కువగా వేయాలి. ఎండుటాకులు కూడా ఎక్కువగా వేశారనుకోండి ఆ లోపలే కంపోస్ట్ అయిపోతుంది, మొక్కకు కూడా చాలా బలం చేకూరుతుంది. ఇక్కడ కూడా మందార మొక్కలు, గులాబీ రంగు మొక్క, అలాగే మందారం నిత్యం పూసే రేఖ మందారాలు 2 రకాలు వేశాను. వంకాయ మొక్క కూడా వేశాను. 4 వంకాయలు అయితే కాసిందండి. ఆ చిన్న బుల్లి మొక్కే వంకాయ మొక్క కూడా బాగానే కాసిందనమాట. కాకపోతే ఇక్కడ ఎరువు సరిగా వేయట్లేదు, భూమే కదా నేల మీదే కదా అని చెప్పి నేను పెద్దగా పట్టించుకోలేదండి. అయినా కూడా బాగానే వస్తున్నాయి అనమాట. తర్వాత నర్సరీ మేళాలో పపయా ప్లాంట్స్ కూడా నేను కొన్నాను కదండి, అవి కూడా వేస్తే చూడండి అసలు అవి మందార మొక్కల్ని డామినేట్ చేసేసి ఎంత బాగా ఎదిగేస్తున్నాయో. ఇది నాటు రకం అని చెప్పి ఇచ్చారండి, మన ఆర్గానిక్ నర్సరీ మేళాలో కొన్నాను. ఈచ్ వన్ 50 రూపీసే, చాలా తక్కువకే దొరికాయి. సో అక్కడ 2 మొక్కలు వేసాను, 2 బ్రతికేసేయండి. ఒకటి చనిపోద్ది అనుకున్నాను, అది వేసేటప్పుడు ఎండ గట్టిగా కాసిందనమాట. ఒక మొక్క చనిపోద్దేమో అనుకున్నా కానీ అది కూడా చక్కగా బ్రతికేసిందండి. ఆ చివరి వైపు వేసాను. అందుకని అక్కడ మనం రాళ్ళు ఎక్కువగా ఉంది కాబట్టి ఈ ప్లేస్లో మ్యాక్సిమం మనకి తవ్వుతున్నప్పుడు వచ్చే రాయి అంతా కూడా తీసేసి ఇందులో ఇలా కంపోస్టులు కనుక వేసుకుంటే ఏమవుతుందంటే ఇక మనకి భూమిలోని మనకి సారం పెరిగి దాని యొక్క పోషకాలు మొక్కకి వేరుకి అంది మంచిగా పువ్వులు పండ్లు అన్నీ కూడా బాగా వస్తాయండి. వేసిన వెంటనే ఇలా మట్టి కప్పేయాలి పురుగు చేరకుండా. అదే మనం చేయాల్సిన పని. దానికి మట్టి కనుక కప్పేస్తే పురుగు రాదు, చక్కగా కంపోస్ట్ తొందరగా కంప్లీట్ అయిపోతుంది. ఈ ఎండాకాలం అయితే తొందరగా కంప్లీట్ అయిపోతుందండి, ఎక్కువగా ఎండలు కాస్తున్నాయి కాబట్టి. సో ఈ విధంగా నేనైతే ఇక్కడ నేను చేసుకున్న పనులండి మీకు చూపించాలని చెప్పి ఇలా నేను ఏది చేసినా మీకు చెప్పి చేస్తానన్నమాట. ఎందుకంటే దాని రిజల్ట్ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి. కొంతమందికి తెలియట్లేదు కాబట్టి అలా చూస్తే వాళ్ళకి ఇంకా చెయ్యాలనే అనిపిస్తుంది కదండి. ఇక్కడ కొంచెం సారం బాగా క్లీనింగ్ అయిపోయిన తర్వాత నాకు ఇంకా మనసు ఆగలేదండి. ఎంత క్లీన్గా ఉంది కదా, ఇంకా ఏమైనా వెయ్యాలని చాలా ఆతృతతో వెళ్ళి పైకి వెళ్ళి పరిగెట్టి తెచ్చాను. ఏం తెచ్చానో తెలుసా? ఏం లేదండి, చుక్కకూర విత్తనాలు అయితే నాకు 2 ప్యాకెట్లు ఉన్నాయి ఇంట్లో. అవి మన బ్లాక్ టబ్స్లోనే వేద్దామని చెప్పి ఉంచాను అనమాట. కానీ ఎందుకో అనిపించింది ఇక్కడ వేసి చూద్దాము, ఒకసారి ట్రై చేద్దాము ఎలా ఉంటుందో అని. అలాగే కాకర విత్తనాలు కూడా పెద్ద కాకరకాయలు తెచ్చుకున్నామండి. ఆ పెద్ద కాకరకాయల్లోంచి సీడ్స్ అయితే పండిపోయి సీడ్స్ కూడా రెడీ అయ్యాయి. అవి కూడా తెచ్చాను, అక్కడెక్కడైనా అలాగా నాటేద్దామని చెప్పి. ముందుగా అయితే మనం ఇప్పుడు ఇవి నాటుకుందామండి. నాటుకుని చూద్దాం, ట్రై చేద్దాం. ఎప్పుడు ఇలా పండించలేదు కదా, ఇక్కడ ఎలా వస్తాయో ఏంటో ట్రైల్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే బాగుంది మట్టి, బ్లాక్గా ఉంది ఇటువైపు, అందుకని ఇక్కడ ఈ మందార చెట్టు పక్కన వేస్తున్నాము. కొంచెం తవ్విన తర్వాత ఈ విత్తనాలు జల్లేయడమేనండి. ఇంక ఇవి నేను విత్తనం ఓపెన్ చేయలేదనమాట. నేలే కదా, వాటర్ వేయగానే కరిగిపోయి విత్తనం పైకి వస్తుందిలే అని చెప్పి కొంచెం దగ్గర దగ్గరగానే వేసేసాను అనమాట. చూద్దామండి ఎలా వస్తుందో ఏంటో. నీరు కూడా ఎక్కువగా మనం కంప్లీట్గా ఇస్తూ ఉండాలి, వాటర్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే నేల మీద తొందరగా మట్టి ఎండిపోయే ఛాన్స్ ఉంటుంది. టబ్బుల్లో ఏంటంటే కాస్తంత తేమ ఉంటుంది, కానీ ఇలా నేలపైన అయితే అంత తేమ ఉండదు. గట్టిగా డార్క్గా ఎండ తగిలేసి మనకి ఎండిపోతూ ఉంటుంది. 2 పూట్ల వాటరింగ్ చేస్తేనే ఏమైనా విత్తనం జర్మినేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడైతే ఇక్కడ నేను చుక్కకూర విత్తనాలు అయితే జల్లానండి. మీకు ఇవి జర్మినేషన్ అయిన తర్వాత చూపిస్తాను. అలాగే ఇంకొక చివర కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ అలాగా కాకర విత్తనాలు కూడా నాటాను. చూద్దాం, వస్తే వచ్చాయి, ఎలా ఉంటుందో చూద్దామండి. క్రింద ఉన్న చిన్న జాగాలో నేను చేసుకున్న మొక్కలకు ఉపయోగపడే పనులు చూశారు కదండి. మరి వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి. Thank you very much అండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ అండి. మీ ఒక ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడిగినా నేను ఆ కామెంట్స్లో ఆన్సర్ చేస్తానండి. Okay, bye.